రాష్ట్ర మంత్రి కొండా సురేఖపై సోషల్ మీడియాలో బీఆర్ఎస్ శ్రేణులు అసభ్యకరంగా ప్రచారం చేస్తున్నాయంటూ karimnagarలో కాంగ్రెస్ నాయకులు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ పార్టీ విధానాలను ఖండిస్తూ నగరంలోని తెలంగాణ చౌక్లో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి ఆధ్వర్యంలో రోడ్డుపైన బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టారు.
బీఆర్ఎస్ పార్టీ విధానాలను ఖండిస్తూ నగరంలోని తెలంగాణ చౌక్లో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టారు. బీఆర్ఎస్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మహిళా మంత్రి కొండా సురేఖను కించపరిచే విధంగా దుష్ప్రచారం చేస్తున్న వారిని, ప్రోత్సహించిన వారిని కఠినంగా శిక్షించాలని కర్ర సత్యప్రసన్నారెడ్డి డిమాండ్ చేశారు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన ఈ కాలంలో మంచి విషయాలను సమాజానికి చేరవేయకుండా బీఆర్ఎస్ పార్టీ ఈ విధమైన అభ్యంతరంగా చర్యలు చేపట్టడం విచారకరమన్నారు. ఒక్క మహిళకు కూడా క్యాబినెట్లో స్థానం కల్పించలేదని, కనీసం స్త్రీ శిశు సంక్షేమ శాఖ కూడా మహిళను నియమించకపోవడం అన్యాయమన్నారు. మాజీ మంత్రి ktr మహిళా మంత్రి కొండా సురేఖకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కర్ర సత్యప్రసన్నారెడ్డితో పాటు కాంగ్రెస్ మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మంత్రివర్యులు konda surekha గారిపై ఈ మధ్యలో మన సోషల్ మీడియా వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ స్క్రోలింగ్ చేస్తున్నారని మేము మహిళా కాంగ్రెస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకటే, ఎవరైతే స్క్రోలింగ్ చేస్తున్నారో చేపిస్తున్నారో వాళ్ళ కుటుంబంలో కూడా ఒక అక్క, చెల్లె, అమ్మ అనే తల్లి అని ఉన్నారు. వాళ్ళను కూడా మీరు ఒకటి అది మరిచిపోయి మీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా స్క్రోల్ చేయాలనుకుంటే సోషల్ మీడియా అనేది మనం ఇంత డెవలప్ అయినాం, డెవలప్ అయిన దాన్ని ఇక్కడ మనం నింగికి ఎదిగేంత వరకు కూడా డెవలప్ అయినాం డెవలప్ అయినాం తప్పించి ఒక మహిళని కించపరిచే విధంగా ఈ విధంగా పోస్ట్ పెట్టించిన వాళ్ళని, పెట్టే వాళ్ళని కింద కూడా వాళ్ళకు కామన్ సెన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు పెట్టినప్పుడు కనీసం మీరు కూడా దాన్ని వాళ్ళ మా ఇంట్లో ఒక మహిళ ఉంది, ఒక తల్లి ఉంది అనే ఆలోచన విధంగా చేయాలనేది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇంకొక విషయం కూడా, ఎప్పుడైనా బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఎప్పుడైనా మహిళలు అంటే చిన్న చూపే. వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క మహిళా మంత్రి కూడా నియమించిన దాఖలాలు లేవు.